Pakistan fast bowler Shaheen Afridi అరుదైన ఘనత సాధించాడు. టీ20 ఫార్మెట్లో 100 వికెట్ల మార్క్ అందుకున్నాడు. ఈ క్రమంలో మూడు ఫార్మెట్లలో 100 వికెట్లు సాధించిన తొలి పాకిస్తాన్ బౌలర్గా చరిత్ర సృష్టించాడు. ఓవరాల్గా ప్రపంచవ్యాప్తంగా ఈ ఘనత అందుకున్న నాలుగో బౌలర్గా షాహిద్ అఫ్రిది రికార్డులకెక్కాడు. అతని కంటే ముందు టిమ్ సౌదీ, షకీబుల్ హసన్, లసిత్ మలింగా ఈ ఘనత అందుకున్నారు. అయితే ఈ రికార్డ్ సాధించిన అత్యంత పిన్న వయస్కుడిగా షాహీన్ అఫ్రిది నిలిచాడు. 24 ఏళ్ల 248 రోజుల వయసులో షాహీన్ మూడు ఫార్మెట్లలో 100 వికెట్ల మార్క్ సాధించాడు. అంతకుముందు ఈ రికార్డ్ టిమ్ సౌదీ పేరిట ఉండేది. సౌదీ 32 ఏళ్ల 319 రోజుల వయసులో ఈ రికార్డ్ అందుకున్నాడు. కాగా డర్బన్ వేదికగా దక్షిణాఫ్రికాతో జరిగిన తొలి టీ20లో షాహీన్ ఈ ఘనత సాధించాడు. పీటర్ను వికెట్ల ముందు దొరకబుచ్చుకుని టీ20లో 100 వికెట్ల మార్క్ అందుకున్నాడు. అయితే పాకిస్తాన్ తరపున టీ20లో 100 వికెట్లు సాధించిన మూడో బౌలర్ షాహీన్ అఫ్రిది. అంతకుముందు ఈ ఘనతను హారిస్ రవూఫ్, షాదాబ్ ఖాన్ సాధించారు. హారిస్ రవూఫ్ 71 మ్యాచ్ల్లో, షాహీన్ 74 టీ20లో 100 వికెట్లు సాధించారు. ఇక ఈ మ్యాచ్ విషయానికొస్తే పాకిస్తాన్ 11 పరుగుల తేడాతో ఓటమి పాలైంది. మొదట బ్యాటింగ్ చేసిన సౌత్ ఆఫ్రికా నిర్ణీత 20 ఓవర్లలో 9 వికెట్లకు 183 పరుగులు చేసింది. అనంతరం ఛేదనకు దిగిన పాకిస్తాన్ 20 ఓవర్లలో 8 వికెట్లు కోల్పోయి 172 పరుగులే చేసింది.